Hello friends, నేను ఈరోజు Movie కి వెళ్తున్నాను. Singapore లో థియేటర్లు ఎలా ఉంటాయో చూసేద్దాం, వచ్చేసేయండి. Singapore లో ఇలా ఉంటాయి, Golden village అని, లైక్ మల్టీప్లెక్స్ లా ఉంటాయి ఇది. బయట పార్కింగ్ అదంతా ఏముండదు, మొత్తం ఓపెన్. పార్కింగ్ అంతా అండర్ గ్రౌండ్ ఉంటుంది.
కోమలాస్ అని ఇక్కడ ఇండియన్ రెస్టారెంట్ ఉంది. ఇది వెజిటేరియన్ రెస్టారెంట్. ఇదే Theatre ఎంట్రన్స్. ఇది Theatre లోపల ఇది మసాజ్ చైర్స్ అని ఉంటాయి. చాలా బాగుంటది ఇది.
Golden village మన దగ్గర టికెట్ తీసుకోవడానికి కౌంటర్లో నిలబడాలి, ఇక్కడ అలా అవసరం లేదు. ఇలా మిషన్స్ ఉంటాయి. అక్కడ మనం Movie సెలెక్ట్ చేసుకొని, టైమింగ్ సెలెక్ట్ చేసుకొని, సీట్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. చేసుకుంటే అక్కడ మనీ పే చేసిన తర్వాత ఇక్కడ నుంచి టికెట్ వస్తుంది. మేమైతే టికెట్ ఆన్లైన్లో చేసుకున్నాము. ఇక్కడ మన పక్కకి ఒక కాకేమో చేస్తున్నాడు, చూద్దాం రండి. అలా Movie సెలెక్ట్ చేసుకొని టైం సెలెక్ట్ చేసుకోవాలి. అలా తర్వాత సీట్ సెలెక్ట్ చేసుకోవాలి. వచ్చేసేయండి, పైనకి వెళ్ళిపోదాం, ఎలా ఉంటుందో చూసేద్దాం.
ఇది ఎంట్రన్స్.
ఇక్కడ ముందరకి వెళ్ళాలి, అక్కడ స్కాన్ చేస్తారు.
ఇక్కడ నుండి స్కాన్ చేస్తే మనం
ఇక్కడ ఇలా బార్ కోడ్ చూపిస్తే స్కాన్ చేసిన తర్వాత లోపలికి వెళ్ళొచ్చు. ఇంకా మనం
yeah
మనది స్క్రీన్ సెవెన్ ఇక్కడ ఉంది లెఫ్ట్ సైడ్కి.
yeah this is the seven.
ఇలా ఉంటుంది పైన.
This one అన్న సెవెన్ స్క్రీన్.
இருக்கு. மல்லிகா, இனிமே நம்ம பிள்ளைங்க சொன்ன மாதிரி வரும் முன் காக்கிறதுல தான் நம்ம குறியா இருக்கணும்.
இனிமே எல்லா நாளும் அண்ணி தான் சமைக்கணும்.
அப்படியா? நான்
சாத்தியமாக்கி காட்டணுமா? இந்த மாதிரி பற்பல கேள்விகள் உங்களுக்கு இருந்துச்சுன்னா இதுக்கு விடை காண.
ఇప్పుడు అయితే సీటు వెతుక్కోవాలి. మనది జీ ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్. మా ఫ్రెండ్స్తో వచ్చాను నేను.
அம்மா சமையல் சாப்பிட்டு போர் அடிச்சிருச்சு. இனிமே அண்ணி சமையல் தான்.
ఇదైతే జీ. సినిమా ఇంకేయకపోయేసరికి మన వాళ్ళు గట్టి గట్టిగా అరిచేసారు. ఇంకా ఇప్పటికైతే Movie అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోదాం. మళ్ళీ ఇంకో కొత్త వీడియోతోని మళ్ళీ వస్తాను.